ఉజ్జయిని మహంకాళి ఆలయం దగ్గర ఎలాంటి సందడి ఉందో మా ప్రతినిధి విషిత అందిస్తారు. విషిత, అక్కడ వర్షం కురుస్తున్నట్టుగా తెలుస్తోంది. భక్తులు ఏమన్నా ఇబ్బంది పడుతున్నారా? సామాన్య భక్తులకు అమ్మవారి దర్శనానికి ఎంత సమయం పడుతోంది?
TV nine చూస్తున్న వాళ్ళందరికీ ముందుగా బోనాల పండుగ శుభాకాంక్షలు. ఆషాఢ మాసం తొలి గురువారం గోల్కొండ జగదాంబిక అమ్మవారికి తొలి బోనం సమర్పించడంతో బోనాల పండుగ శురువైతుంది. అన్ని పండుగలలో ముఖ్యమైన పండుగ బోనాల పండుగ. ఎందుకంటే ఈ పండుగ నెల రోజుల పాటు జరుగుతుంది, అంగరంగ వైభవంగా జరుగుతుంది. మొదలు మొదలు గోల్కొండ జగదాంబిక అమ్మవారికి తొలి బోనం సమర్పించిన తర్వాత బల్కంపేట ఎల్లమ్మ, సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళ అమ్మవారు, తర్వాత లాల్ దర్వాజా, ఇట్లా నాలుగు ఆదివారాలు అంగరంగ వైభవంగా ఈ పండుగ జరుగుతుంది. దాదాపు నెల రోజుల పాటు. కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఉదయం మంత్రి పొన్నం ప్రభాకర్ తొలి బోనం సమర్పించిన తర్వాత ఇక సాధారణ భక్తులందరూ కూడా అమ్మవారికి బోనం సమర్పించడానికి వచ్చారు. మూడు వందల అరవై ఐదు రోజులు అమ్మ మనకి అన్నాన్ని ప్రసాదిస్తే ఒక్క రోజు నైవేద్యంగా అమ్మకి బోనం సమర్పించలేమా అని వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పిస్తున్నారు. మనం ఒకసారి గమనించొచ్చు, బోనాలు ఎంత పవిత్రంగా, ఎంత శుభ్రంగా, ఎంత సంతోషంగా భక్తి శ్రద్ధలతో చేస్తారో చూడొచ్చు. పసుపు కుంకుమతో అలంకరించి, వేపాకు చుట్టి, అలాగే పువ్వులతో బోనాన్ని అలంకరించి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యం మీద దీపం వెలుగుతున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఒకసారి బోనాలను గమనిస్తే వాళ్ళు ఉదయమే లేచి ఇల్లు వాకిలు శుభ్రం చేసుకొని పట్టు వస్త్రాలు ధరించి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ఆ నైవేద్యం అమ్మవారు స్వీకరిస్తే అమ్మవారి ఆశీస్సులుంటాయి, అమ్మవారి అనుగ్రహం ఉంటుందని భక్తులు భావిస్తారు. ప్రత్యేకంగా ఈ ఆలయానికి రెండు వందల యాభై ఏళ్ళ చరిత్ర ఉంది. పల్లె కాస్త పట్టణంగా మారింది, పట్టణం కాస్త నగరంగా మారింది, నగరం కాస్త మెట్రోపాలిటన్ సిటీగా మారింది. కానీ మూలాలు మాత్రం ఇంకా అలాగే ఉన్నాయి. అమ్మవారిని దర్శించుకోవాలి. ఒకప్పుడు ఒక గ్రామం అంతా ప్లేగు వ్యాధితో, రకరకాల వ్యాధులతో మరణించిన పరిస్థితి. అలాంటి టైంలో ఉజ్జయినికి వెళ్ళి ఒక వ్యక్తి బ్రిటిష్ పరిపాలనలో ఉన్నట్టు ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి, అమ్మ మా గ్రామస్తులను కాపాడు తల్లి, అంతా నువ్వే తల్లి, నిన్ను మా గ్రామ దేవతను కొలుచుకుంటామని మొక్కి అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చిన పరిస్థితి. అమ్మవారు ఇక్కడ ప్రతిష్ఠించిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా, అంటే కోవిడ్ టైంలో కొంత భౌతిక దూరం పాటించి అమ్మవారికి బోనం సమర్పించుకున్న పరిస్థితులు చూసాం. కానీ ఇప్పుడు మాత్రం లక్షల సంఖ్యలో ఇక్కడికి వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటున్నారు. ఇక్కడ ఇవాళ ఉదయం నుంచి కొన్ని వేల బోనాలు అమ్మవారికి సమర్పించారు. కొంచెం వర్షం కూడా వస్తుంది, భక్తుల రద్దీ ఎక్కువ అవుతుంది. బోనాలను బోనాలను సమర్పించేవారు ఈ క్యూ లైన్స్ లో ప్రత్యేక టీవీ నైన్ చూసే వారు చాలా ఎగ్జైట్ అవుతున్నారు. మా కెమెరామెన్ సురేష్ వారిని చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నారు?
We are very happy to celebrate this festival. సికింద్రాబాద్లోని మన బోనాలు, సికింద్రాబాద్లోని బోనాలు చాలా ఫేమస్. మేము చెన్నై నుంచి వచ్చాము. I'm very happy to see all.
జై మహంకాళి మాతాకి
Ujjaini మాత మాతాకి జై.
జై మహంకాళి మాతాకి జై. అట్లున్నది ఇక్కడ జోరు మామూలుగా లేదు, హుషారుగా వస్తున్నారు. చిన్న చిన్న పిల్లల్ని పెద్దవాళ్ళని పట్టుకొని సంబరమే సంబరము.
మస్తు హుషారుగా అవుతుంది. జరంతా వానున్నప్పటికీ వెనక ముందు అయితే అయితలేరు, వస్తున్నారు, అమ్మవారిని దర్శించుకుంటున్నారు. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇప్పటికీ రాజకీయ నాయకులు వచ్చారు. పూర్ణకుంభ స్వాగతం పలికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆలయ అధికారులు స్వాగతం పలికారు. కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి దర్శనం చేస్తున్నారు. విఐపీలు, సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు చాలా మంది వస్తున్నారు. శివసత్తుల పూనకాలు, పోతురాజుల విన్యాసాలు, ఒక్కట రెండా మస్తు చేస్తున్నారు ఈడ పండుగ. చూడొచ్చు మీరు ఎట్లా ఎంత హంగామా ఉన్నది ఈడ. ఇక పద్దెనిమిది వందల మంది పోలీసుల భద్రత నడుమ పదిహేను వందల సీసీ కెమెరాలు పెట్టి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా మస్తు జరుగుతున్నాయి హుషారుగా.
రైట్ విషిత.